నమస్కారం, నా పేరు డాక్టర్ ఏవిఎస్ సురేష్. నేను కాంటినెంటల్ హాస్పిటల్లో senior medical oncologist and hemato oncologist కింద పనిచేస్తున్నాను. ఈరోజు మనం రొమ్ము క్యాన్సర్ అంటే ఏంటి, దాన్ని స్వీయ పరీక్ష ద్వారా ఎలా కనుక్కోగలము, దాని లక్షణాలు ఏంటి అన్నది తెలుసుకోవడం కోసం చర్చించుకుంటున్నాం. రొమ్ము క్యాన్సర్ భారతదేశంలో అత్యంత కామన్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి క్యాన్సర్ అండి ఇది. మనకి మొట్టమొదటి మూడు క్యాన్సర్స్లో రొమ్ము క్యాన్సర్ అనేది మొదటి స్థానంలోనూ రెండో స్థానంలోనూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇది రెండో స్థానంలో ఉంది, పట్టణ ప్రాంతాల్లో ఇది మొదటి స్థానంలో ఉంది. ఎందుకు వస్తుంది ఇది మనకి? మనం ఎంత ఎక్కువగా ఈ రొమ్ము క్యాన్సర్ ఎందుకు చూస్తున్నామంటే దానికి గల కొన్ని కారణాలు ఉన్నాయి. మన జీవన శైలిలో చాలా మార్పులు జరిగాయి. మనం ఎక్కువగా కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు తింటున్నాం. శారీరక వ్యాయామాన్ని చాలా తక్కువ చేసుకుంటున్నాం. తగిన సమయానికి నిద్రపోకుండా ఈ స్లీప్ వేక్ సైకిల్ అంటాం. అంటే పగటిపూట మెలకువగా ఉండి రాత్రిపూట నిద్రపోవడం మనం చేయాల్సింది. అలా చేయకుండా శరీరంలో అనేక రకమైనటువంటి రెడాక్స్ పొటెన్షియల్స్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం, ఇలాంటివి మన కణజాలానికి మంచివి కావు. అవి అనేక రకమైనటువంటి మ్యుటేషన్స్ లేదా ఉత్పరివర్తనాలని మనం కారణం దానికి మనంతరికి మనం ఆ ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకుంటున్నాం. రెండవ కారణం బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా చూడడానికి, ఈ రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా చూడడానికి ఏంటి అంటే దాని మీద అవగాహన పెరిగింది. ఒకానొక సమయంలో 10-15 సంవత్సరాల క్రితం అందరూ ఆఖరి స్టేజ్లో వచ్చేవారు, చివరి స్థితికి వచ్చేదాకా వచ్చేవారు కాదు. ఇప్పుడు మనకి తొలి దశలోనే ఎర్లీ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్స్ అంటాం, మనకి ఆ పేషెంట్లు చూడటం జరుగుతుంది. ఇలా చూడడానికి చాలా మటుకు ఈ మీడియా ద్వారా కానీ, లేదు సోషల్ మీడియా వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ ఇలాంటి వాటి ద్వారా కానీ, లేదు అని చెప్పుకుంటే పత్రికల్లో చదవడం ద్వారా కానీ, డాక్టర్లు ఎడ్యుకేట్ చేయడం ద్వారా కానీ, ఫ్రెండ్ టు ఫ్రెండ్ ఈ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ NGOs ద్వారా కానీ మనం ఈ అవగాహన అన్నది ప్రజల లోపల గంట దూసుకు వెళ్ళడం ద్వారా అసలు ఈ రొమ్ము క్యాన్సర్ అంటే ఏమిటి, వాటి లక్షణాలు ఏమిటి, వాటిని మనం తొలి దశలో ఎలా కనుక్కోవచ్చు అనేది చేస్తున్నాం. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది కూడా అందులో ఒక భాగమే.
స్త్రీకి పుట్టిన తర్వాత 5 దశలు ఉంటాయి రొమ్ముకి. మొట్టమొదటిది ప్రీ మెనోపాజల్, అంటే మెన్సెస్ రాకముందర దాకా వచ్చే దశ. తర్వాత మెనోపాజ్ వచ్చిన తర్వాత మినార్కీ దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ అయ్యేదాకా ఒక దశ ఉంటుంది. ప్రెగ్నెన్సీ నుంచి లాక్టేషన్ ద్వారా ఒక దశ ఉంటుంది. అంటే గర్భం దాల్చడం, గర్భం దాల్చిన తర్వాత శిశువుకి పాలు ఇవ్వడం, పాలు ఇవ్వడం తర్వాత మెనోపాజ్ అంటే ఋతుక్రమాలు ఆగిపోయిన తర్వాత వచ్చేటటువంటి దశ. ఈ 5 దశలోనూ రొమ్ములో కొన్ని మార్పులు జరుగుతాయి. Primary, secondary and tertiary changes of the mammary glands అంటారు. ఈ దశలు జరుగుతున్న సందర్భంలో ఈ రొమ్ము అన్నది హార్మోన్స్కి చాలా సునిశ్చితంగా, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దానికి బాగా అది ఇంపాక్ట్ అవుతుంది. ఇలా జరిగే సందర్భంలో ఎక్కడైనా సమతుల్యం కోల్పోయినప్పుడు ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక కారణం. రెండో కారణం, జన్యుపరంగా మనకి అమ్మమ్మకి కానీ, అమ్మకి కానీ, పిన్నులకు కానీ, లేకపోతే వేరే ఎవరికైనా ఒకరు కానీ ఇద్దరు కానీ ఎక్కువగా క్యాన్సర్ ఉందంటే బ్రాకా జన్యుపరమైనటువంటి రోగం మనకి ఏమైనా అనువంశికంగా వచ్చే అవకాశం ఉందా అన్నది చూసుకుని దాని ద్వారా కూడా రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మనకి ఈ పర్టికులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నా, ఒకవేళ ఏమీ లేకున్నా సరే కూడా మనం 3 నెలలకు ఒకసారి స్వీయ పరీక్ష చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి అంటే అద్దం ముందర నుంచి మనం చర్మం సమానంగా ఉందా, లేదంటే ఒడిదుడుకులు ఏమైనా ఉన్నాయా, ఎత్తుపల్లాలు ఏమైనా ఉన్నాయా, చర్మం రంగు అంతా యూనిఫామ్గా ఉందా, లేదంటే ఎక్కడైనా ఎర్రగా కానీ నల్లగా కానీ కమిలిపోయిందా, నిప్పుల్స్ సమాంతరంగా ఉన్నాయా, లేదంటే ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా, లేదంటే ఒకటి లోపలికి లాగి వేసినట్టుగా ఉన్నట్టు జరుగుతుందా, గడ్డలు ఏమైనా తగులుతున్నాయా, నిప్పుల నుంచి ఏమైనా సెక్రీషన్స్, ద్రవ పదార్థాలు, బ్లడ్ కానీ పాలు కానీ ఏమైనా కారుతున్నాయా ఈ చనుమొనల దగ్గర నుంచి, వీటిని మనం గమనించుకోవాలి. 3 నెలలకు ఒకసారి చేసుకోవాలి. గమనించుకున్న తర్వాత చేతులు రెండు పైకి పెట్టి ఆ రొమ్ము అన్నది సమాంతరంగా పైకి వస్తుందో లేదన్నది చూసుకోవాలి. ఈ అరిచేతితోటి రొమ్ములో అన్ని భాగాలని తడిమి చూసుకుని ఏమైనా గడ్డలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. దీనికి సంబంధించిన వీడియోలు మనకి యూట్యూబ్లోనూ మిగతా సామాజిక మాధ్యమాల్లో దొరుకుతూ ఉంటాయి. వాటిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఇది మొదటి ప్రక్రియ. మనకి పూర్తిగా అవగాహన లేదనుకున్నా, లేదంటే మనకి సాటిస్ఫై కాకపోయినా, సంతృప్తి పడకపోయినా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేరే పరీక్షలు, మ్యామోగ్రామ్ లాంటివి చేసుకుని దాన్ని మరింత సునిశ్చితంగా తెలుసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అవసరమైతే అది కూడా చేసుకోవాలి. ఈ రెండింటికి మధ్య రకంలో ఆగ్యుమెంటెడ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అన్నది ఒకటి ఉంది. దాన్ని ఒక చిన్నపిల్లప్పుడు మనం టార్చ్ లైట్ కింద పెట్టుకుని ఎట్లాగైతే చేతిని చూసుకుని ఆడుకునే వాళ్ళం, అదే రకంగా బ్రెస్ట్ లైట్ అన్నది రొమ్ము కింద పెట్టుకుని ఆ షాడోస్ ఏవైతే గడ్డలు ఉంటాయో అవి ఒక రకమైనటువంటి నీడని కాజ్ చేస్తాయి. అలా వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది మరింత యాక్యురేట్గా ఉంటుంది. అంటే చేతికి తగలని డీప్గా ఉన్నటువంటి పెద్ద సైజులో ఉన్న రొమ్ముల్లో ఎప్పుడైతే మనకి గడ్డలు లోపల ఉంటాయో వాటిని కనుక్కోలేని సందర్భాల్లో బ్రెస్ట్ లైట్ కానీ, బ్రెస్ట్ ఇంపిడెన్స్ టెస్టింగ్ అంటాం, I breast అంటాం, ఇవి కానీ మనకి ఎక్కువగా క్యాన్సర్ని తెలుసుకునేటటువంటి ఆ పాసిబిలిటీని, ఆ అవకాశాలను ఎక్కువ ఉండడం మూలంగా ఎర్లీ డిటెక్షన్ మనం మరింత బాగా చేయగలుగుతున్నాం. ఇవి ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి? 3 నెలలకు ఒకసారి స్వీయ పరీక్ష చేసుకోవాలి, 6 నెలలకు ఒకసారి డాక్టర్ దగ్గర చెకప్ చేసుకోవాలి, అనుమానం ఉన్న సందర్భాల్లో, లేని సందర్భాల్లో ఏడాదికి ఒకసారైనా కనీసం చేసుకోవాలి. సంవత్సరం విడిచి సంవత్సరం మ్యామోగ్రామ్ కానీ లేదు అంటే డాక్టర్ సూచించిన పరీక్షలు కానీ చేసుకోవడం ద్వారా మనం ఈ రొమ్ము క్యాన్సర్ని తొలి దశలోనే కనుక్కుని తక్కువ ట్రీట్మెంట్ తోటి ఎక్కువ క్యూర్ని, ఎక్కువ నయం చేసే అవకాశాలు మనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా రొమ్ములో అనేక అరుదైన క్యాన్సర్లు వస్తూ ఉంటాయి. క్యాన్సర్ కానివి కూడా కొన్ని కొన్ని గడ్డలు వస్తూ ఉంటాయి చిన్న వయసులో. వాటి గురించి కూడా పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఏ రకమైనటువంటి తేడా కనిపించినా, అసహజంగా ఉన్న ఒకసారి వైద్యుల సలహా తీసుకోవడం అనేది ఎప్పటికైనా ఉత్తమం అన్నది నా ఉద్దేశం. సో స్త్రీలు ఒకసారి ఆ ఋతుక్రమం స్టార్ట్ అయిన తర్వాత, మినార్కి అటైన్ అయిన తర్వాత మనం ఒక్కసారి అయినా ఏడాదికి రొమ్ము పరీక్ష చేయించుకుని వాళ్ళకి నేర్పించి వాళ్ళకి ఇది ఒక పార్ట్ ఆఫ్ కరికులం చేసుకోవాలి స్కూల్లో. అలా చేసుకుంటే మనం ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయడం ద్వారా చాలామందిని క్యూర్ చేయగల అవకాశం ఉంటుంది మనకి. Thank you.